Hi friends, నమస్తే అండి. మీ Kavitha, welcome to Kethireddy vlogs. సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాండి. నా స్టైల్లో తలకాయ కూరని ఎలా వండాలో చూపిస్తా అండి మీకు. ఓకే అండి, తలకాయ అండి ఇది మనకి పావు కేజీకి కొంచెం ఎక్కువ ఉంటుందండి అంతే. దీన్ని ఏం చేసా అంటే నేను అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, ఉప్పు, కారం, కొంచెం నూనె వేసేసి కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టండి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసేసాను. అల్లం నేనేం చేశాను, ఉల్లిగ ఉల్లిగడ్డలు ఇలా పేస్ట్ చేసాయండి. గ్రేవీ కోసం ఉల్లిగడ్డలు కట్ చేసేసుకొని పేస్ట్ చేసేసుకున్నాను. కొత్తిమీర మనకు కావాల్సింది, పోపు గింజలు అండ్ మిరియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి కొంచెం, తర్వాత ఇది మనకు వచ్చేసి ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ, ఉప్పు, పసుపు, కారం యాజ్ యూజువల్ అండి. చింతపండు, దీనికి బెల్లం మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఓకే అండి, ఫస్ట్ కొన్ని పోపు గింజలు వేసేసుకుంటున్నా. నేను లవంగ, ఏలక్కాయ ఆల్రెడీ ధనియాల పొడిలో చాలా వేసి కొట్టా అండి, అందుకే నేను సపరేట్గా వెయ్యట్లేదు. పచ్చిది బగారాకేస్తున్నా అండి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ వేసేస్తున్నా. ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి, రెడ్డిష్ కావాలి. కొంచెం పసుపు వేస్తాను. అట్లాగే ఇంకా కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నా అండి. ఆల్రెడీ నేను దాంట్లో కూడా వేసాను, కాకపోతే మళ్ళీ వేస్తున్నాను. ఇంకా కారం మాత్రం వెయ్యనండి, నేను ఆల్రెడీ దానికి పట్టించేసాను. సరిపోకుంటే అప్పుడు ఏదైనా ఆలోచన చేద్దాం మనం, ఎందుకంటే దీనికి మెయిన్ బెల్లం వేయాలండి ఖచ్చితంగా. తలకాయ కూరలో వేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటది. చింతపండు పులుసు, బెల్లం. ఇది ఇంకా కొంచెం ఉడికితే అది వేసేద్దాం తలకాయ. ఇందులో కొంచెం కొత్తిమీర, మెంతి కూర ఉందండి ఇందులో కొంచెం, అది రెండు కలిపి వేసేసిన. ఈ తలకాయ కర్రీ మా వదిన బ్యాంక్ వదిన పంపించారండి. తను ఇంట్లోకి తను కూడా వండడానికి తెచ్చుకున్నారు. నాకు కొంచెం వీడియో కోసమని తను పంపించారండి, అందుకే వీడియో చేస్తున్నాను నేను. ఓకే, ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, మనకి ఆనియన్ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇది అంతా కలిపి పెట్టింది ఉంది కదండి మనం, ఇదంతా దీంట్లో వేసేద్దాం.
వేసేసి కొద్దిసేపు దీన్ని ఇట్లా మగ్గనిద్దామండి బాగా. ఒక రెండు నిమిషాలు ఇలా ఊరికే జస్ట్ విజిల్ అవసరం లేదండి, ఇలా పెట్టి పెడదాం. అంటే అది ఇట్లా ఏమంటారు మంచి కుక్ అవ్వడం కోసం. ఇది ఇంకా ఇట్లా ఇంకా కొంచెం ఉడకాలండి. నేను కొట్టిన ధనియాల పొడిలో అది జాజికాయ అవి కూడా ఉన్నాయండి ఇందులో మొత్తం. ఇది కూడా వేసేస్తున్నాను, ఇది కూడా దానికి పట్టాలి కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ మిరియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఇది కూడా వేసేస్తున్నాండి. లాస్ట్కు నేను చింతపండు బెల్లం తర్వాత వేస్తా అండి. ఓకే, ఒక్కొక్క టూ మినిట్స్ మళ్ళీ ఇలా ఈ చింతపండు ఇలా నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాండి, అది కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ ఈ బెల్లం కూడా వేసేస్తున్నా అండి. నేను ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అంతే. ఇప్పుడు ఏం చేస్తున్నా, ఈ వాటర్ పోసేస్తున్నా అండి. ఒక ఎనిమిది విజిల్స్ అలా రావాలి అండి మనకి. అయితే ఇంకా నేను దీన్ని బయట చేసేది ఏమీ ఉండదండి, ఇంకా మొత్తం వేసేసా నేను. ఇదే మగ్గిపోతుంది, మనం అందుకే ఏమీ ఉంచకుండా దానికే పట్టేస్తుందని నేను అన్నీ వేసేసా అండి. ఇప్పుడు అన్నీ వేసాను కదా, కారం ఉప్పు అన్నీ సరిపోయాయి లేదా చూసుకుందాం. లైట్గా కొంచెం కారం వేస్తున్నాను, కొంచెం తగ్గింది కొద్దిగా అంతే, కొంచెం సాల్ట్, ఇంకా అంతే అండి. ఇంకా దీన్ని విజిల్ పెట్టేస్తున్నాను నేను. ఇంకా ఒక ఎనిమిది విజిల్స్ రావాలండి మనకి.
ఓకే అండి, విజిల్ పెట్టేసి ఒక ఎయిట్ విజిల్స్ రావాలి, వెయిట్ చేద్దాం మనం.
ఆన్లో ఉందా? ఓకే అండి, మనకి ఆల్రెడీ సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చినాయి. ఒకసారి కాలేదు అనుకోండి, మళ్ళీ మనం తీసైనా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసామండి, ఇంకా మనం ఏమీ లేదు, జస్ట్ ఓపెన్ చేసేసుకొని ఎంచక్కా తినేయటమే. ఇప్పుడు ఇదిగా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది ఇది. ఇంకొక విజిల్ రాగానే నేను బంద్ చేస్తా. విజిల్ పోయినాక మూత తీసి చూద్దాం మనం ఏంటి అనేది. ఓకే అండి, ఇది విజిల్ పోయింది. అసలు ఎంత మంచిగా కుక్ అయింది చూడండి, అసలు సూపర్ అండి, అసలు మామూలుగా లేదండి. అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, చాలా బాగా కుక్ అయింది. ఓకే అండి, హెడ్ కర్రీ మనం వేసిన ఇంగ్రీడియంట్ ప్రతి ఫ్లేవర్ తెలుస్తుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది, Super. Thank you, bye bye అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.